Hi viewers, welcome to my channel. ఈరోజు మనం బెండి 65ని ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా ఒక ప్లేట్లోకి 2 స్పూన్స్ మైదా పిండి, 2 స్పూన్స్ వరిపిండి, 2 స్పూన్స్ శనగపిండి, 1 స్పూన్ మిర్చి పౌడర్, హాఫ్ స్పూన్ గరం మసాలా, ధనియా పౌడర్, జీరా పౌడర్, పసుపు, హాఫ్ స్పూను టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకుని 1 స్పూన్ కార్న్ఫ్లోర్ పిండి వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని పక్కకు పెట్టుకుని ఒక హాఫ్ కేజీ బెండకాయలకి ఈ క్వాంటిటీ సరిపోతుంది. బెండకాయ ముక్కలు కట్ చేసిన దాంట్లో ఈ పౌడర్ని వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత హాఫ్ చెక్క నిమ్మరసాన్ని కూడా వేసుకుని 2 స్పూన్స్ వాటర్ స్ప్రింకిల్ చేసుకుంటే సరిపోతుంది, అంతే. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇవి బెండకాయలను కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి, అంతే. Bendi 65 రెడీ. ఇది సాంబార్లోకి కానీ వేడివేడి అన్నంలోకి కానీ చాలా క్రిస్పీగా ఉంటుంది. లాస్ట్లో పల్లీలు జీడిపప్పుతో గార్నిష్ చేసుకుంటే Bendi 65 రెడీ. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. Thank you. Please subscribe my channel.